మా ఇంటికే మా ఇంటికైతే చెడు ప్రభుత్వం మా చేతిక ఈ చెండ్రు పథకం మా పంటకు తెడుర పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతుల మన జగనన్నా

నీ జ మా భుజమునమోస్తావు ఎవడస్తునరుగా చూద్దావు వైసీపీ జెండన ఎగవేస్తావు జత కట్టడమే మీ యాజెండా జన గుండల గుడి కట్టడమే చెగను యాజెండా పులి రా పులి భలి రా పులి రా పులి వెందుల ను పుట్టిన రా కుచిల కుచోడమే మీ యాజెండా కుచి జనమే

కుంచు వడమే మీ యా జెండా గుచి జనమే యు వాల అన్నది చెగను యా జెండా పరిరా పరిబలిరా పరిరా వేద బదుకు మా ఇంటికి తె చెండు మా చేతికే ఈ చెండుర్ర పథకం మా పంటకు తె చెండుర్రపోయిరూ మా నంది పల్లె పతుకుల తీరు రైతు పూలన్నల నేతగలరా మన చెగనన్నా కట్టడమే మీ చండో చిల గుండల గుడి కట్టడమే చెగ నుయ చండా ఓ బలిరా బలి బలిరా బలిరా పులి నెందులలా పుట్టిందా పులిరా చిల కూర్చోవడమే మీ చెండో చి చెడమే యువ నర్మది చెగనుయ చెండా ఓ పలిరా

మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాడు చెప్పిన మాట చెప్పినట్టున జగను గడప గడపకు పులి పుట్టి పలి పుట్టిందురా పుట్టిండు జత కట్టడమే చాల గుండలకుడమే జగను ఎండో బలి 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 పుట్టిందా పులిరా కుర్చిలకు చోవడమే మీ ఎజెండా కుర్చి ఈ రోజు ఎప్పుడు చూడే అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్స్ మొత్తమారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీట్లు ఈ రోజు వేగంగా జరుగుతా ఉంది అని కూడా చెప్పండి